ప్రియా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానం, వినేవారికి గ్రహించుకునే మనసు ఇమ్మని క్రీస్తు. పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానం, వినేవారికి గ్రహించే మనసు ఇమ్మని క్రీస్తునామని ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానాన్ని.
ప్రియా పరలోకమందున్న మా తండ్రి.
ప్రియ పరలోకమున్న మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా.
వినేవారికి
వినేవారు గ్రహించుకొని మనసు దయచేయమని క్రీస్తు నామని ఇచ్చిన ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
క్రీస్తునామం
దేవుడు ధర్మశాస్త్రాలు ఎటువంటి యథార్థమైనది, ప్రాణము తెప్పరిల్ల చేసినవి, నమ్మదగినది, నిర్దోషమైనది, హృదయమును సంతోషపరచినది, కనులకు వెలుగునిచ్చినది, సత్యమైనది, న్యాయమైనది, నిర్మలమైనది. కనులకు వెలుగు ఇచ్చినది. సత్యమైనది, న్యాయమైనది, నిర్దోషమైనది, బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించినది,
నిర్దోషమైనది, బుద్ధిహీనులకు ప్రాణమును
ప్రాణము తెప్పరిల్ల చేసినవి.
చేయునది. Very good. Next.